గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ఇరవై ఒకటవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. శాంతి అనేది నీవే, నీకన్నా అన్యంగా లేదు. మనం రాత్రి నిద్రించిన నిద్ర లేపేది కూడా తానే. నన్నే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ప్రాణిని కూడా నిద్ర లేపేది ఆయనే. అందువల్ల అందరి హృదయాల్లో ఉన్నది ఆయనే, ప్రతి ప్రాణిలో ఉన్నది, జీవరాశిలో ఉన్నది కూడా తానే అని మనం అనుకుంటున్నాం. అందువల్ల ఆయనలోనే సృష్టి స్థితి లయ కారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఉన్నారు. అంతేకాదు, ఈ నడిపేటటువంటి అష్టదిక్పాలకులు కానీ దేవతలు కానీ ఎవరైతే నడుపుతున్నారో సూర్యచంద్రుల ఇట్లా అందరూ కూడా తన తానే. అది తెలుసుకుంటే మృత్యుపాశం నశిస్తుంది. ఇదొక్కటి తెలిసే చాలు, మరణ భయం పోతుంది. అనగా మరణ భయం అంటే ఏంటి? మళ్ళీ పుట్టాలని పని లేదు, అది జననమే లేదు. జననం లేనప్పుడు మరణమే ఉంటుంది. ఇంకది ఎంతటా ఉన్నదంటే పిపీలకా బ్రహ్మ పర్యంతం అంటున్నాం. ఓ చీమ దగ్గర నుంచి ఏనుగు వరకు ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల్లో ఉన్నది తానే అనుకుంటున్నాం. ఎలా ఉన్నాడు? అన్నిట్లో ఉన్నాడని చెప్తున్నా. ఎలా ఉన్నాడు? సాక్షిగా ఉన్నాడు. అన్నీ జరుగుతున్నాయి అంటకుండా సాక్షిగా ఉన్నాడు, నిగూఢంగా ఉన్నాడు. అంటే అంటే కనిపించట్లా, ఆయన కనిపించట్లా. నేనే బ్రహ్మనే తెలుసుకుంటాడు జ్ఞాని. ఇది తెలుసుకుంటాడు జ్ఞాని. ఎందుకని? అంతటా ఉన్నది తానే కాబట్టి నేనే బ్రహ్మం, నాకన్నా అన్యంగా లేదు అని తెలుసుద్ది. ఈ అనంతమైన ప్రపంచంలో నీవు వేరుగా లేవు. ఈ సృష్టి అంతా కూడా అంతా బ్రహ్మమయం అనుకుంటున్నప్పుడు నువ్వు వేరుగా లేవు కదా. నువ్వు సృష్టి సృష్టిలో ఒక భాగమే, నేను కూడా ఆ పరమేశ్వరుణ్ణి. ఎప్పుడు తెలుస్తుంది? అద్వైత భావం భావం ఉన్నప్పుడే ఈ జీవుడే బ్రహ్మ అని తెలుసుకుంటాడు. అద్వైతం ఉన్నది ఒకటే అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో ఇది సృష్టి అంతా కూడా నాకన్నా వేరుగా లేదు. అప్పుడేమైపోతుంది? మృత్యువు నుంచి విడివిడిపోతాడు. ఇంతకుముందు చావు అంటే భయం, ఇప్పుడేమైంది? చావు అనేది దేనికి? దేహానికి. అర్థమైంది, స్పష్టంగా అర్థమైపోయింది. అంటే మృత్యు అంటే ఏంటి? అజ్ఞానం.
అజ్ఞానం ఉన్నవాడే మృత్యువు భయపడుతుంటాడు. మరి అజ్ఞాన పాశాన్ని నశింపజేసేది ఎవరు? ఆ పరమేశ్వరుడే. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం అంటూ మూడు రకాల దుఃఖాలు మనం చెప్పుకుంటున్నాం, లోపల కూడా చెప్పుకున్నాం. ఎందుకని? అన్నీ తెలిసిన వాడు ని నిశ్శబ్దంగా ఉంటాడు. చూడండి, సముద్రం చూడండి ఎంత ప్రశాంతిగా ఉంటుందో. ఒక్కద మన రోజు కనపడతానే ఉంది మనకి. ఎన్ని అలజడులు, ఎన్ని సుడిగుండాలు ఎన్ని ఉన్నాయో లోపల, కానీ పైకి ప్రశాంతిగా ఉంటుందన్నమాట. జ్ఞాని కూడా ఎప్పుడు హాయిగా ఉంటాడు. పళ్ళు బాగా ఉన్నాయనుకోండి, చెట్టు ఎలా ఉంటుంది? కిందకి వంగిపోయి ఉంటుంది. మనకి ఆశ ఎంత తక్కువ ఉంటే అంత మనం జీవితంలో ఎదుగుతాం. అందుకే కోరిక ఎంతవరకు ఉండాలో అంతవరకే, ఏది కావాలో అదే. ఏం కావాలో కోరిక? ఈరోజు నిద్రలేచాం, ఏం కావాలి నీకు? తినటానికి తిండి, కట్టుకోవడానికి గుడ్డ, ఉండటానికి ఇంత ఇల్లు. నాకు డూప్లెక్స్ కావాలన్నప్పుడే నీకు బంధం పెరుగుద్ది, నాకు సఫారీ కావాలన్నప్పుడే బంధం పెరుగుతుంది, నాకు ఫలానా ఆహారం కావాలన్నప్పుడే బంధం పెరుగుతుంది. దేహానికి ఎంత కావాలో అంత చాలు. ఎప్పుడు అసలు అర్థమవుతున్నది? మనిషి పెరిగే కొంది జ్ఞానం వస్తుంది. అంటే ఎప్పుడు ఆ భావంతో ఉన్నప్పుడు నీకు రెండో దాని మీద ధ్యాస ఉండదు. ఎప్పుడు పరమేశ్వర స్వరూపమే కంటికి కనపడుతుంది. వచ్చేవాళ్ళు మనం ఒంటరిగా వచ్చాం ఇక్కడ, మనమే కాదు మన తల్లి కూడా ఒంటరిగానే వచ్చింది. వచ్చేనాడు తల్లి ఒక్కతే మోసెను సులువుగా నవమాసాలు. చూడు నిన్ను, వచ్చేనాడు తల్లి ఒక్కతే మోసెను సులువుగా నవమాసాలు. పోయేనాడు నలుగురు చేరి బరువుగా మోసుకు పోతారు నిన్ను. పోయేనాడు నలుగురు చేరి బరువుగా మోసుకు పోతారు. బ్రతుకు పెంచింది బరువేనా, జ్ఞానం మనిషికి కరువేనా. బ్రతుకు పెంచింది బరువేనా, జ్ఞానం మనిషికి కరువేనా. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. వచ్చేనాడు తల్లి ఒక్కతే వచ్చింది. తర్వాత వివాహమైంది. తర్వాత నువ్వు తల్లి గర్భంలో పడ్డావు, నవమాసాలు మోసింది. బయటకు వచ్చావు, మోరున్నవాడివి మూడున్నర మోరైపోయావు.
ఆ అంత అంత దేహాన్ని కూడా నడిపిస్తుంది ఏదో శక్తి. చూడండి, ఒక్కోళ్ళు రెండు వందల కిలోలు ఉన్నవాళ్ళు కూడా నేను చూశాను. అంత దేహం వేసుకుని కూడా చక్కగా నడుస్తూ పోతున్నాడు. ఈ దేహాన్ని అంత తేలిగ్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మరి ఓ రోజు పడిపోయాడు. ఎంతమంది మొయ్యాలి? మనం పెరిగింది ఆ బరువు పెంచుకోవడం కోసమా? సరే ఆలోచన చేయండి. మన జీవితం మా ఇంకా ఎదగాలి ఎదగాలి ఎదగాలంటే ప్రతి దాంట్లో కూడా పరమేశ్వరుని చూస్తూ ఉండాలి. ఎక్కడున్నాడు దేవుడు, ఎక్కడున్నాడు దేవుడు అంటే ఎక్కడ కనపడతాడు చెప్పండి? పాలలో నెయ్యి ఉందా లేదా? మరి కనపడుతుందా చెప్పండి? కనపడుతుంది చెప్పండి. పాలలో నెయ్యి ఉన్నది అని నీకు తెలుసు, మరి చూపించమంటే చూపిస్తావు నువ్వు? పెరుగులో వెన్న ఉందంటున్నావు, అది కనపడుద్దా? కనపడదు. మదనం చేసా మదనం చేయాలి. ఏది? ఆ కుండలో పెరిగేసేసి దాంట్లో కొంత నీరు వేసేసి చల్లకవంతో బాగా రెండు చేతులతో లాగుతూ మదనం చేస్తారు. అప్పుడేమైపోతుంది? మదనానికి బయటకు వస్తుందన్నమాట. ఒక నెయ్యి బయటికి రావాలంటే ఎంత శ్రమ పడితే వస్తుంది. మరి ఆత్మతత్వం కూడా తెలుసుకోవాలంటే నువ్వు అంత తేలికైన విషయం అది తేలిగ్గా వస్తుందా? ఏదో కిలో లెక్క కొనుక్కునేది కాదు కదా. కొనటానికి ఏముంది? నిన్ను నువ్వు తెలుసుకోవటమే కదా. నిన్ను నువ్వు తెలుసుకోవడానికి డబ్బుతో పని ఏముంది అసలు అది? మరి ఎలా? దానికే ధ్యానం, జపం, సత్సంగం, స్వాధ్యాయనం, సత్పురుషుల సాంగత్యం, వాటి ద్వారా మదనం జరగాలి. ఎప్పుడైతే అలా మదనం జరిగిందో అప్పుడు నీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏం తెలుసుకుంటావు నువ్వు? ఏకంగా ఉన్నది పరమేశ్వరుడు ఒక్కడే. ఇంత లెక్క జరిగినా కూడా మనం తెలుసుకునేది ఏంటి? ఏకం అంటే ఉన్నది ఒక్కటే పరమేశ్వరుడు అని తెలుసుకుంటావు. ఎప్పుడు కూడా భగవంతునికి సంబంధించిన సాధనలు నడుస్తూ ఉండాలి. ఎప్పుడు సాతు అస్మిన్ పరమ ప్రేమ రూపాయ అంటాడు నారదుడు. ఎప్పుడు కూడా నారాయణ నారాయణ అంటాడు. అలానే నిద్రపోతున్నావు, ఈ ప్రపంచం అన్ని విషయాలన్నీ కూడా లయమైపోతున్నాయి లేవా? ఏది లేదు. ఎంతో అలజడులు ఉంటాయి. కళ్ళు తెరిచి చూసి ఆ గొడవ ఈ గొడవలు పడుతున్నాం. తర్వాత ఏమైపోయింది? హాయిగా నిద్రపోతున్నాం. ఉన్నవన్నీ నిద్రలో లయమైపోయినాయి. పిల్లలు చూడండి, ఆట వస్తువులు ఇస్తే అన్నీ గందరగోళం చేస్తారు పిల్లలు. ఆ ఇంటి నిండా చెల్లాచెదురు చేస్తారు. ఆ మొత్తం తల్లి ఏం చేస్తుంది? పిల్లవాడి నిద్రపోగానే అన్నీ కూడా చక్కగా సర్ది ఏ ఎక్కడ కావాలో అవి పెడతాడు.
ఆ పుస్తకాలు బొమ్మలు ఏమైనా అన్నీ సర్దేస్తుంది మొత్తం కూడా. అలానే మనం కూడా ఆడి ఆడి నిద్రిస్తున్నాం కదా. మరి నిద్రపోయాం, మరి నిద్ర లేపేది ఎవరు? నువ్వు నిద్ర లేపాడు. నిన్నే కాదు, ఈ ప్రపంచంలో అందరు నిద్ర లేపుతున్నారు లేదా? మరి ఎవరు నిద్ర లేపుతున్నారు? ఎప్పుడు ఈ తపన పడాలి, నన్ను భగవంతుడు ఎక్కడో ఉన్న ఎదిగితే కనపడతాడా? ఎక్కడున్నాడు దేవుడు, ఎక్కడున్నాడు దేవుడు అంటే ఎంత లెక్క ఎదిగితే కనపడతాడు చెప్పండి? మనస్సు మారి భగవంతుని చింతన చేస్తూ నాకు నువ్వే కావాలి, ఇంకోటి కాదు అని మొండిపట్టు పడితే మాత్రం ఉన్నవాడు ఉన్నట్టు తెలుస్తాడు. ఆయన పక్క ప్రత్యేకంగా రాడు. నీలో ఉన్నవాడు ఉన్నట్టు తెలుస్తాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.